అట్లానా మా కసకే నువ్వు ట్రో నా సూపర్ నా కొంచెం ఉన్నా నువ్వు నా ఇడికిలానా అన్న ఓకే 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 లోకల్ లాక్ డౌన్ లోకల్ లాక్ డౌన్ లోకల్ లాక్ డౌన్ ఎక్కడైతే మైండ్ లో విట్వండి అంటే ఆ అది తెలుసురా ఏ మళ్ళీ వస్తాడేలే నా నా చెయ్యి తిట్టు ఏ వచ్చారా हां ఇడిదా నా మొ మీడియా సోదరులందరికి నమస్కారం ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఇంతసేపు చాలాసేపు వెయిట్ చేశారు ఇప్పుడే మా అధినేత పవన్ కళ్యాణ్ గారితో నాతో సుదీర్ఘమైన భేటీ సార్తో వేయడం జరిగినది దాదాపు చాలా రోజుల తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారి చర్చించాను తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు అలాగే ఆ రెడ్డి రోజు అభ్యర్థం పైన మనం ఎలా గెలిపించాలని సార్ చెప్పారు ఏ కారణంతో ఇక్కడ అన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు అందరికీ మంచి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీద ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు అలాగే నన్ను కూడా రాబోయే రెండు నెలల్లో నీ భవిష్యత్తు నేను చూసుకుంటా నీకు నేను భరోసా ఇస్తా ఉన్నత స్థాయికి తీసుకెళ్తా ఇప్పటిలాగే ఎప్పుడు కూడా నువ్వు వైసీపీ నేతల్ని నిద్రపోని కూడా రాత్రులు ఎన్నో గడిపించాలని చూసుకోవాలి రాబోయేది మన ప్రభుత్వమే చంద్రబాబు గారు గారు అలాగే మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఈ మూడు రాబోతోంది ఖచ్చితంగా నీ కష్టం రెండు వేల పద్నాలుగు ముందు నుంచి పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు ఉంటుంది నువ్వు ఎప్పటికీ నా ఇంట్లో మనిషి నా తమ్ముళ్ళవి నీకు నీ జీవితం నీ భరోసా నాది భరోసా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా సంతోషంగా వ్యక్తం చేసి ఇద్దరం చాలాసేపు కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం ఇంకొక పది నిమిషాల్లో ఆ వీడియో ఫొటోస్ కూడా బాగానే షేర్ చేస్తాను చాలా ధన్యవాదాలు మీడియా కూడా ఎందుకంటే గత ఇరవై ఐదు రోజులుగా నేను ఈ తిరుపతి ఇష్యూ మీద నేను అభ్యర్థికి సహకరించకపోవడంపై కళ్యాణ్ ఆరాధిస్తారు అన్ని వివరాలు వివరించాను ఖచ్చితంగా రేపటి నుంచి అభ్యర్థి ప్రచారంలో నేను పాల్గొన్నారు ప్రచారంలో పాల్గొంటున్నాను అభ్యర్థి విజయానికి గిఫ్ట్గా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చాను పవన్ కళ్యాణ్ గారికి అన్ని డేటా ఉంది తిరుపతిలో ఏం జరుగుతుందో ప్రతి డేటా ఈ చేతిలో ఉంది తిరుపతిలో ఎలా ఉంది పార్టీ పరిస్థితి తిరుపతిలో అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది ప్రతి ఒక్క మనిషి అప్డేట్ పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో ఉంది కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదానికి ప్రతి విషయం ఆయనే చెప్పాడు అన్ని మాకునే ఎక్కువ అని బాధ తెలిసింది కాబట్టి ఒకటి ఆయన చెప్పినట్టు మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆయన హామీ మాకంత ఇచ్చారు కాబట్టి మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారు మనుషులుగా ఎప్పటిలాగే పెలిసి పనిచేస్తాం రేపటి నుంచి ఆర్ఏ శ్రీనివాస్ గారి ప్రచారంలో నేను పాల్గొంటున్నాను అదేవిధంగా మా అందరి భవిష్యత్తు కూడా పవన్ కళ్యాణ్ గారు నేను భరోసా నేనున్నాను అని భుజం తట్టి అన్ను పంపించారు చాలా ఆనందకరం నలభై నిమిషాలు పడుతు జరిగింది మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు జై హింద్ జై జనసేన